అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎంతో మోటివేషన్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నాగుల పంచమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే ఐదింటికి లేచి ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా నైటే ఇల్లంతా శుభ్రం చేసుకున్నా, గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకొని నాగు నాగమేశ్వరం పుట్ట దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే ఆవు నెయ్యితో అయితే దీపారాధన అయితే చేసుకున్నాము. ఇంకా అక్కడ శివుడి గుళ్ళు అన్నీ ఉన్నాయండి, కోనేరు అన్నీ ఉన్నాయి. ఇంకా అన్ని దేవుళ్ళని అయితే దర్శించుకోవాలి కదా. ఇంకా నాగమేశ్వరం పుట్టకైతే పాలు పోసి కోడిగుడ్డు అయితే వదిలి ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. నాగమేశ్వర స్వామి, ఇంకెన్ని బాధలు పెడతావు పెట్టు స్వామి, మనసు నిండా చాలా బాధలు ఉన్నాయండి, చెప్పుకోలేనన్ని బాధలు ఉన్నాయి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనసులో బాధ అంతా చెప్పుకొని ఇంకా నాగమేశ్వర స్వామికి తెలిసి తెలియక ఏమైనా తప్పు చేస్తే మనం క్షమించు శివయ్య అని చెప్పి శివయ్యకి దండం పెట్టుకొని ఇక్కడైతే జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయండి. ఇంకా జ్యోతిర్లింగాల దగ్గరికి అయితే వెళ్ళి మేమైతే ఇంకా నీళ్ళతోనే ఇంకా అవే అభిషేకంగా ఫీల్ అవుతారు కదండి ఆ శివయ్య స్వామి. అవే అభిషేకంగా మేము అయితే ఆ శివుడికి అయితే తల మీద అయితే పోసి ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఇంకా దేవుడికి గుళ్ళో అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా శివయ్య ఉన్నాడండి. అక్కడ ఇంకా మేము దర్శించుకొని పంతులు గారు అయితే కొబ్బరికాయ అయితే కొట్టాడు. మా గోత్రనామాలు అయితే చెప్పమన్నాడు. చెప్పిన తర్వాత ఇంకా ఆయన అయితే గోత్రనామాలు చెప్పిన తర్వాత శివుని అయితే దర్శించుకొని కొంచెంసేపు కూర్చొని మనసు నిండా బాధలు ఉన్నాయి ఎప్పుడు తీరుస్తావు శివయ్య అని చెప్పి దండం పెట్టుకొని ఇంకైతే నేనైతే బయటకైతే వచ్చేసానండి. ఈ రోజు అయితే నా లైవ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ప్లీజ్ అందరు లైవ్ లైవ్కు రండి. ప్లీజ్ నా వీడియోస్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్.